అరే సామా
కోనసీమ నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం,
వర్ధిల్లాలి. ఏబిసిడి సాధిద్దాం, ఏబిసిడి సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం. హలో మాదిగా,
చలో హైదరాబాద్. జై మాదిగా, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జై మాదిగా, జిందాబాద్, జిందాబాద్,
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, ఎంఆర్పిఎస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్.
మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి ఫిబ్రవరి ఏడు హైదరాబాద్లో జరిగేటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమానికి ఈ నెల ఇరవై నాలుగున సన్నాహక సదస్సుకు జగిత్యాల వస్తున్నారు కాబట్టి ఎండపల్లి మండలం గ్రామ గ్రామం నుంచి పెద్ద ఎత్తున డప్పు చప్పులతోటి జగిత్యాల వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలి. అదేవిధంగా ఈరోజు పాతగూడూరు గ్రామ కమిటీ వేయడానికి వచ్చినాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి మోకనపల్లి సతీష్ మాదిగ గారు, ఏబిసిడి వర్గీకరణే లక్ష్యంగా మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఉద్యమాలు చేసి చివరి దశలో ఉన్నది కాబట్టి ఈ చివరి ఉద్యమంలో ప్రతి ఒక్క మాదిగ బిడ్డ డప్పున ప్రతి కుటుంబం నుంచి ఒకరు డప్పు సంకనేసుకొని ఇరవై నాలుగు తారీఖు వచ్చే నెల ఏడు తారీఖు హైదరాబాద్లో జరిగేటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాలుగా తలపెట్టినటువంటి ఏబిసిడి వర్గీకరణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాన్యశ్రీ మందకృష్ణ గారు మొదలుపెట్టినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం మరి ఎట్టకేలకు మరి ఏబిసిడి వర్గీకరణ కోసమై మరి ఆ ఏడుగురు ధర్మాసనం ఏ ఏదైతే ఏడుగురు జడ్జీలు ఉన్నారో ఆ ధర్మాసనం ద్వారా మరి అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఏ జనాభా దామాష ప్రకారంగా ఆ జనాభా దామాషకు సంబంధించినటువంటి రాష్ట్రాలలో మరి బిల్లు ప్రవేశపెట్టాలనేది సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి మాదిగల యొక్క ఆకాంక్ష నెరవేరింది కాబట్టి వారికి ముందుండి మేము వర్గీకరణ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వ్యవస్థలో కూడా వర్గీకరణ అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదే కాకుండా మరి ఏబీసీ వర్గీకరణ ముమ్మరం చేయడానికి ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఉన్నారో మరి లక్ష దప్పులు వెయ్యి గొంతుకల నిదానంతో మరి ఫిబ్రవరి ఏడున జరగబోయేటువంటి సభకు మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే కాకుండా లక్ష దప్పులు వెయ్యి గొంతుకలు మరి ఇప్పుడు ఈ నెల ఇరవై నాలుగు జరగబోయేటువంటి కార్యక్రమానికి సన్నాహ సదస్సుకు శ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ జగిత్యాల జిల్లాలోని ప్రతి ఒక్క మాదిగ బిడ్డ చంకన దప్పేసుకొని మరి మన గుండె చప్పుడు జగిత్యాల జిల్లాలో వినిపించి మరి మన యొక్క ఆకాంక్ష నెరవేర్చుకోవాల్సిందిగా మరి మాదిగలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.